పరిశుద్ధ మహోన్నతుడా తండ్రి, నీ ఘనమైన నామానికి ఎనలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. రాత్రికాల సమయంలో ప్రభా తండ్రి నాయన మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ప్రభా ప్రశాంతమైన నిద్ర దయచేసారు ప్రభా. సూర్యోదయంనే ప్రభా తండ్రి నాయన మేము లెగడానికి కృపను అనుగ్రహించే ప్రభా తండ్రి, మా ఆరోగ్యాన్ని ప్రభా తండ్రి నువ్వు కుదుట పరిచే ప్రభా తండ్రి నాయన ఏసియా ప్రభా సమస్త విధమైన ప్రభా అనారోగ్యాల నుంచి, రోగాల నుంచి, రుగ్మతల నుంచి, న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ నుంచి ప్రభా నాయన మీరు జ్ఞాపకం చేసుకొని మీరు స్వస్థత అనుగ్రహించిన విధానాన్ని బట్టి నీ నామంలో కోట్లు కోట్లు వందనాలు చెల్లిస్తున్నాను. ఏసియా నిద్రలేమితో బాధపడుతూ ప్రభా ఎన్నో జబ్బులు పాలైపోయి నాయన వివిధ రకాల స్ట్రోక్స్కి గురి అయిన వారందరినీ ప్రభా నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని వేడుకున్నాం. ఏసియా ప్రభా తండ్రి మా 5 వేళ్ళు నోట్లోకి వెళ్ళాలి ప్రభా, మేము భోంచేసి సంతోషించాలంటే కేవలం నీ కృప, భూమి మీద బ్రతకాలంటే నీ కృప, కూర్చోవాలంటే నీ కృప, నిద్రపోవాలంటే నీ కృపే అని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా నీ కృపలో భూమి మీద సమస్త మానవ కోటిని సర్వ సృష్టిని జ్ఞాపకం చేసుకోమని వేడుకున్న ఉదయకాల సమయంలో ప్రభా తండ్రి నాయన ఎవరైతే ప్రభా అరుణోదయంతో లేచి ప్రభా తండ్రి నాయన కన్నీటితో ప్రభా నీ పాదాల చెంతకు వచ్చి ఉన్నారో ప్రభా వాళ్ళు బాధపడుతూ ఏడుస్తూ ప్రభా ఎందు నిమిత్తం ఏడుస్తున్నారో, ఒకవేళ వాళ్ళ భర్తలకి బాగాలేకపోతే ప్రభా అనారోగ్యంగా ఉంటే ప్రభా తండ్రి నాయన ఏసియా నాయన నువ్వు నీ గాయపడిన హస్తంతో తాకి ముట్టి స్వస్థపరచమని వేడుకున్నా. ఏసియా లోకంలో ఉన్న కుటుంబాలన్నిటినీ జ్ఞాపకం చేసుకోమని వేడుకున్న కుటుంబాలన్నిటి మీద నాయన నీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాను ప్రభా తండ్రి నాయన. అంత్య దినాలలో అక్రమము విస్తరించుట వల్ల ప్రేమలు చల్లారును అని ప్రభా తండ్రి నీ లేఖనం సెలవిస్తుండగా ఏసియా ఇలా వివాహం చేసుకుంటున్నారు, అలాగే విడిపోతున్నారు ప్రభా తండ్రి. అటు రీతిగా కాకుండా ప్రభా తండ్రి నాయన ఏసియా ప్రభా వివాహాలు ప్రభా తండ్రి నాయన నీ చేత జరగబడతాయని ప్రభా, marriages are made in heaven అని ప్రభా తండ్రి ఒక సేయింగ్ ఉన్నది ప్రభా. ఏసియా ప్రభా వాళ్ళ వివాహ బంధంలో ప్రభా తండ్రి నాయన ఏసయ్య పటిష్టంగా ఉండి ప్రభా తండ్రి నాయన ముందుకు కుటుంబాలుగా కొనసాగడానికి నాయన నీ దక్షిణహస్తం చేత నీ బాహుబలం చేత దీవింపబడడానికి లోకంలో ఉన్న కుటుంబాలన్నిటి చుట్టూ నీ కంచె వేస్తున్నాను. దుష్టుడు ఏ రీతిగా ప్రభా ఏ చొరబడి ప్రభా కుటుంబాన్ని విడగొట్టకుండా వేరుపరచకుండా నీ కృపాభాగ్యం దయ లోకంలో మనుషులందరినీ నీ పాదాల చెంత ఉదయకాల సమయంలో తెస్తున్న రక్షణ కోరుకున్న వారికి రక్షణ నాయన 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 కావాలి అని అనుకున్న వారికి ప్రభా నీ నామంలో రక్షణ దయచేయమని వేడుకుంటున్నాను. ఏసియా నాయన నీకు స్తోత్రాలు. ఏసియా ఈ దినాన్ని మమ్మల్ని, మా కుటుంబాన్ని, మా సార్వత్రిక సంఘాన్ని, మా సకల పరిశుద్ధిని పాదాల చెంత పెడుతున్నాం ప్రభా. వాక్య ధ్యానంలో, ప్రార్థనలో, ఆరాధన ఎడతెగక పట్టుదల కలిగి విసుగక కన్నీటితో ప్రభా బద్దలైన సందులలో నిలబడి అనేకుల కొరకు మేము ప్రార్థన విజ్ఞాపన చేయలాగిన సహాయం దయచేయమని వేడుకున్న ఈ దినాన్ని బిడ్డలు స్కూల్స్కి, కాలేజెస్కి ఆయన వెళ్తుండగా ప్రభా తండ్రి నాయన అటు వారందరినీ నాయన నువ్వు జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం ప్రభా తండ్రి నాయన. ఎవరు నీ శరణు జొచ్చుతారో, ఎవరు నీ సహాయం కోరుకుంటారో ప్రభా తండ్రి అటు వారందరికీ నాయన నీ కృప, నీ సహాయం, నీ కాపుదల, నీ